హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. ప్రోటీన్కి పవర్ హౌస్ లాంటి పీతలతోటి ఇగురు ఇలా చేస్తే తినని వారు కూడా తింటారండి, అంత బాగుంటుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పీతలని తినకపోతే ఎలా? తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా ఇగురు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను 2 కిలోలు పీతలు తీసుకున్నానండి. వీటికంటే కూడా చాలా పెద్ద పెద్ద పీతలే ఉంటాయి. చూడండి, ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇప్పుడు ప్యాన్లో 2 పెద్ద స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుంది. ఈ మగ్గిన ఉల్లిపాయల్లో 4 పచ్చిమిర్చి వేసి ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఈ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్ వేసి ఒక స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి. వీటిని పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో క్లీన్ చేసుకున్న పీతలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూను రాళ్ళుప్పు వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఒక చిన్న స్పూను పసుపు వేసి అంతా బాగా కలుపుకోవాలి. పీతల్లో కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, మినరల్స్, విటమిన్స్తో పాటు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్తో పాటు ఎన్నో పోషకాలు వీటిల్లో ఉన్నాయండి. మూత వేసి ఒక 10-15 నిమిషాలు మగ్గించుకోవాలి. నేను వాటర్ ఏం పోయలేదు. చూడండి, ఇలా కాస్త వాటర్ వచ్చినాయి కదా. ఇందులో ఒక పెద్ద స్పూన్ ధనియాల పొడి వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇవి హెల్త్కి చాలా మంచిది. తినని వారు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. తింటేనే కదా టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది. చూడండి, ఆరెంజ్ కలర్లోకి వచ్చింది గంట. చూడటానికి బాగుంది, తింటే ఇంకా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు కారం వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ కలుపుకున్న దాంట్లో కొంచెం చింతపండు పులుసు పోసుకోవాలండి. చాలా తక్కువ చింతపండు పులుసు పోసుకోవాలి. ఇగురు కదా, కొంచెం పోసి, ఇగురు కదా చింతపండు పులుసు పోసారేంటి అని అనకండి. చింతపండు పులుసు పోస్తే బాగుంటుంది టేస్టు. ఇలా కర్రీ అంతా ఒకసారి కలిపేసేసి మూత వేసి ఈ పులుసు అంతా ఎగిరిపోయేంత వరకు ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారా, 10 నిమిషాల తర్వాత పులుసు అంతా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చల్లుకోవటమేనండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా చేసుకుని తిన్నాక మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా చెప్పండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ఇగురు చేసుకుంటే. తినని వారు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఈ పీతల ఇగురు మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.